హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు రీడింగ్ మనము ఆ యూనివర్స్, ఆ Divine Message ఏంటి, మీకు మీకు ఏం మెసేజ్ పంపిస్తుంది, ఆ యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ వచ్చింది, ఆ డివైన్ నుంచి ఏం మెసేజ్ వచ్చింది అనేది మనము ఇప్పుడు తెలుసుకుందామండి. Divine Message మనము చూద్దాము. సో అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా, ఆ సమస్య అనేది ఏ విధంగా పరిష్కారం అవుతుంది, ఏ విధంగా సొల్యూషన్ వస్తుంది, ఆ సమస్యకి ఏ విధంగా సొల్యూషన్ వస్తుంది అనేది మనము తెలుసుకుందాము. ఆ యూనివర్స్ని ఆ యూనివర్స్ని డివైన్ని అందరినీ నుంచి మెసేజ్, అంటే యూనివర్స్ నుంచి లేకపోతే డివైన్ నుంచి, ఏంజల్స్ నుంచి, అందరి నుంచి కూడా మనము అడుగుదాము. సో అలాగే మీకు మన వీడియోస్ నచ్చు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. అలాగే పర్సనల్ మీ సిచ్యుయేషన్కి మీ సిచ్యుయేషన్కి పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి, చెప్పించుకోవాలి అంటే తప్పకుండా నేను డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టాను, దానికి డీటెయిల్స్ ఇచ్చాను. ఆ డీటెయిల్స్ తప్పకుండా అందరూ చూడండి. డీటెయిల్స్ చూసి నాకు మెసేజ్ చేయండి. ఎవరైనా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అంటే ఒక వన్ మంత్ ఉంటుంది ఆఫరు, తర్వాత ప్రైజెస్ డిఫరెంట్ అవుతాయి. ఓకేనా? సో మీ సిచ్యుయేషన్కి, మీ పరిస్థితికి, మీకు ఉండే మనసులో ఉండే ప్రాబ్లమ్స్, కోరికలు, మీ మనసులో ఉండే ప్రాబ్లమ్స్కి, కోరికలకి సరైన సొల్యూషన్ వస్తుందా, ఏం సొల్యూషన్ ఆ భగవంతుడు పంపిస్తున్నాడు, మీకు ఎటువంటి మెసేజ్ ఆ యూనివర్స్ నుంచి రాబోతుంది అంటే love relation love relation bonding గురించి వస్తుందా రీడింగ్ ఈరోజు, లేకపోతే మీ కెరియర్ గురించి వస్తుందా, కెరియర్, జాబు, బిజినెస్, కెరియర్ గురించి వస్తుందా, లేకపోతే ఇంకా వేరే అదర్ సమస్యల గురించి వస్తుందా, మ్యారేజ్, మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా వాటి గురించి వస్తుందా, ఏం వస్తుంది అనేది మనము చూద్దాము. ఓకేనా? Please universe give good message from my collective. నేను సెలెక్ట్ చేసే కార్డ్స్ నుంచి మంచి మెసేజ్ రావాలని నేను కోరుకుంటున్నాను. Please give good message. So అంత సైడ్ నుంచి నెగిటివ్ ఎనర్జీ అంత పోయేసి పాజిటివ్ ఎనర్జీనే ఉండాలి. పాజిటివ్ ఎనర్జీతోనే ఆ సొల్యూషన్ అనేది రావాలి. సో One two three cards తీశాను. సో మీ ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అవుతాయో, ఎవరి నా ఇంట్యూషన్ ఎవరికి రెజినేట్ అవుతుందో, నా ఎనర్జీస్ నా ఇంట్యూషను ఎవరికి ఏ కనెక్ట్ అవుతుందో తెలీదు. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు మీ సిచ్యుయేషన్స్కి తగినట్టు కనెక్ట్ అయితేనే మీ రీడింగ్ అని అనుకోండి, ఓకేనా? ఇప్పుడు యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజ్ ఇచ్చింది అనేది ఇప్పుడు చూద్దాం. Please universe give good message. Okay, ఫస్ట్ది కార్డ్ తీద్దాము. Okay, nine of cups, nice. First కార్డే yes card వచ్చిందండి. ఫస్ట్ కార్డే ఎస్ కార్డ్ వచ్చింది. నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. Live in a constant state of gratitude. So first అంటే నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది, చాలా ఎస్ కార్డ్ వచ్చింది, చాలా మంచి కార్డు వచ్చింది ఎస్ కార్డు. సో మీరు ఏదైనా రిలేషన్లో రిలేషన్ గురించి బాధపడుతూ ఉంటే మీరు ఆ రిలేషన్కి ఇప్పుడు గ్రాటిట్యూడ్ అంటే భగవంతునికి కూడా గ్రాటిట్యూడ్ తెలుపుకోవాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే మంచి రిలేషన్ మీకు ఉంటుంది, మంచి బాండింగ్ ఉంటుంది. సో ఎట్లయినా మీరు వాళ్ళతో, మీ పర్సన్తో మీ రిలేషన్ని ఎంత ఆనందంగా గడపాలి అని అనుకుంటున్నారో అలాంటి సిచ్యుయేషనే మీకు ఇప్పుడు రాబోతుంది. Live in a constant state of gratitude అంటే మీరు స్టేబుల్గా ఉంటూ, అంటే స్థితప్రజ్ఞత అంటారు కదా, అలాగా ఏదైనా కూడా అంటే ఒకసారి ఇష్టపడినట్టు ఉండేది, ఒకసారి ఇష్టం లేనట్టు బిహేవ్ చేసేది, లేకపోతే చీటికి మాటికి గొడవలు పెట్టుకునేది, ఇట్లా లేకుండా కొంచెం స్థిమితంగా కాన్స్టెంట్గా ఉండి కొంచెం మీరు ఆ లవ్కి ఆ బం బంధానికి మీరు కొంచెం గ్రాటిట్యూడ్గా ఉండాలండి. గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మీకు మంచి రిలేషన్ ఏర్పడబోతుంది. సో ఆ రిలేషన్ని మీరు భద్రపరచుకోవాలి, చాలా బాగా చూసుకోవాలి. కాబట్టి ఆనందమైన జీవితం వస్తుంది మీకు, త్వరలోనే ఆనందమైన జీవితం వస్తుంది. సంతోషకరమైన దానికి రీచ్ కాబోతున్నారు మీరు. ఇంకా త్వరలోనే మీరు అనుకోండే పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీరు అనుకోండే దానికి రీచ్ అవుతారు. మీరు ఏదైతే కావాలి, ఎలాంటి వాళ్ళైతే కావాలి అని కలలు కంటున్నారో, మీ మైండ్లో ఏ ఆలోచనలు ఉన్నాయో అలాంటివన్నీ కూడా మీకు రీచ్ అవుతాయండి. అలాంటి పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. అంటే ప్రతి ఒక్కరికి తనకు తనకు కాబోయే పర్సన్, తన తన లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ ఇట్లా ఉండాలా అట్లా ఉండాలని కొన్ని కోరికలు ఉంటాయి కదా, అది మీకు సక్సెస్ కాబోతోందండి. అది మీ దగ్గరికి రాబోతోంది. మీరు అనుకోండే టటువంటి పర్సన్, మీరు ఊహించుకునేటటువంటి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఇష్టపడే పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. కాబట్టి వాళ్ళతో మీరు ఎంతో అనుబంధాన్ని పెనవేసుకొని కాన్స్టెంట్గా ఉండాలి, కాన్స్టెంట్ మైండ్తో ఉండాలి, గ్రాటిట్యూడ్ తెలిపేంత మైండ్తో ఉండాలి. చిటికి మాటికి గొడవ పడడము, చిటికి మాటికి అలగడము, అలకలు సాగించడము ఇలాంటివి చేయకుండా చిటికి మాటికి కొంతమంది ఆంటీ చాలు చిన్న గొడవకే ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అనేసి. అది మంచి పద్ధతి కాదండి. అలా అలా వెళ్ళిపోవడము, మళ్ళీ వచ్చి రావడము, ఏవన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు ఇద్దరు డిస్కస్ చేసుకొని దా వాటిని సాల్వ్ చేసుకోవాలి. కాన్స్టెంట్గా ఉండాలి, ఒకరికొకరు కృతజ్ఞతతో ఉండాలి. అంటే కృతజ్ఞత అంటే అది ఏమై ఏమంటారంటే ఏదో బాస్ అండ్ ఎంప్లాయీ కృతజ్ఞత కాదండి, అదొక ఒక పవిత్రమైన టటువంటి బంధం. సో ఆ బంధానికి మీరు ఎప్పుడు విలువ ఇవ్వాలి, ఎప్పుడు చాలా మంచిగా ఆ బంధాన్ని కాపాడుకోవాలి. ఒక్క నిమిషంలో వించేస్తే విరిగిపోతుంది, విరిచేస్తే విరిగిపోతుంది, కానీ అది దాన్ని ఎంత పదిలంగా కాపాడుకోవాలి అనేది మీకు మీరే ఆలోచించుకోవాలి. ఒక్క నిమిషంలో ఆ బంధాన్ని విరిచేసుకోకూడదు. సో కాన్స్టెంట్గా ఉండి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ ఉండాలి మీ మీ లవ్కి, మీ రిలేషన్కి, మీ బంధానికి. ఏదైనా కూడా నా అట్లాంటి విలువ ఇచ్చి మీరు కొనసాగిపోవాలండి. అట్లా ఉంటుంది. మీ మీరు మీకు ఇచ్చే మెసేజ్ ఏంటి యూనివర్స్ నుంచి అంటే మీకు మంచి రిలేషన్ వస్తుంది, దాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి, కాన్స్టెంట్గా ఉండాలి. కాన్స్టెంట్ స్టేట్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అంటే మనసులో మంచి స్వచ్ఛతతో, ప్యూరిటీతో గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ తెలుపుకున్నట్టు, కృతజ్ఞతగా ఉన్నట్టు మీ బంధంలో జాగ్రత్తగా సాగిపోవాలి, విలువ ఇవ్వాలి మీ బంధానికి. ఓకేనా? సెకండ్ వన్ చూద్దాము. ఓకే, ఏస్ ఆఫ్ కప్స్ చూడండి, మళ్ళీ ఇదే రిలేషనే వచ్చింది, ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో మీకు మంచి, do you feel that in your heart that's potential dear. So మీరు ఫీల్ అవుతున్నారు, ఎట్లా ఏం ఫీల్ అవుతున్నారు? మీ మనసులో ఒక రకమైన ఒక రకమైన స్థానం ఇచ్చినారు, ఒక రకమైన పొజిషన్ ఇచ్చినారు. సో ఏమి అంటే మీ పర్సన్కి మీరు ఎంతో విలువ ఇచ్చి వాళ్ళను బాగా చూసుకుంటున్నారు. అలాగే మీ పర్సన్ కూడా మిమ్మల్ని బాగా చూసుకునే స్టేజ్కి మీరు తెచ్చుకుంటున్నారు. మీరు ఫీల్ అవుతున్నారు అలా ఉండాలి. మీ పర్సన్ కూడా మీతో ఎలా అయితే మీరు ఎలా అయితే అడ్జస్ట్ అయిపోయి వాళ్ళతో హ్యాపీగా గడపాలి అని అనుకుంటున్నారో మీ పర్సన్ కూడా అలాగే ఫీల్ అయ్యి మీతో తన మనసు పూర్తిగా మనస్ఫూర్తిగా హార్ట్ షేర్ చేసుకోవాలి అన్నీ అట్లాంటి ఏమంటారు స్థి అట్లాంటి స్థైర్యం, అట్లాంటి పొటెన్షియల్ అని అంటారు కదా, ఒక శక్తి అలాంటిది వాళ్ళు కూడా కలిగి ఉండాలి అని అంటారు. అంటే షేర్ చేసుకోవాలి ఏమైనా థాట్స్ కానీ ఏమైనా కానీ. ఇప్పుడు ఇంకా స్టార్టింగ్లో ఉంది, ఇప్పుడే స్టార్టింగ్లో ఉంది. మీరు మ్యారేజ్ అయ్యి కొత్తల్లో అయినా అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకా లవ్ స్టార్ట్ చేసిన ఇప్పుడే స్టార్టింగ్ బిగినింగ్ అయినా అని ఉండొచ్చు. న్యూ బిగినింగ్ అనేది ఇప్పుడు ఉందండి, స్టార్ట్ అయింది. అంటే రిలేషన్ అనేది న్యూ బిగినింగ్, న్యూ న్యూగా స్టార్ట్ అయింది. సో మీకు ఇంకా తెలియదు ఎలా ఉండాలి ఏమని, కానీ ఆలోచనలు ఉన్నాయి, ఎలా చేసుకోవాలి ఏం చేయాలి అనేది ఆలోచనలు ఉన్నాయి. మీ పర్సన్ దూరంగా ఉంటే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ చేసి పంపించడం కానీ, లేకపోతే వాళ్ళకి ఇష్టమైనవి థింగ్స్ చేయడం కానీ, వాళ్ళను మెప్పించాలంటే వాళ్ళకు ఏమి ఇష్టమో వాళ్ళకు తగినంగా తగినంతగా తగినట్లుగా మీరు నడుచుకోవడం నడుచుకోవాలి. అప్పుడే మీ ఇద్దరి మధ్య మంచి రిలేషన్ అనేది ఏర్పడుతుందండి. So do you feel that you in your heart that's potential dear. మీ మీరు ఫీల్ అవుతున్నారు ఆ హార్ట్ అనేది, ఆ మనసు అనేది ఎంతటి శక్తివంతమైంది అనేది మీరు ఫీల్ అవుతున్నారు. అంటే అది చెప్పేదానికి కాదు, మీ మనసులో ఉండే అటువంటి శక్తి, మీ మనసు ఎంత ఇష్టపడుతుంది, మీ పర్సన్ ఎంత ఇష్టపడుతున్నారు అనేది అది ఒకరికి ఒకరు చెప్పేది కాదు, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. అటువంటి ఇష్టము, అటువంటి ప్రేమ, అటువంటి బంధం అనేది మీరు కలగజేసుకున్నారు, మీ ఇద్దరి మధ్య కలిగి ఉంటుంది. కాకపోతే ఇంకా ఇప్పుడే న్యూ బిగినింగ్ కాబట్టి స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి, ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి, ఇంకా ఇప్పుడే ఇప్పుడే ఇంకా మీకు దాని గురించి మొదటి అడుగు వేశారు. సో దాన్ని కడ వరకు కాపాడుకోవాలి అని ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడే బిగిన్ అయిందే రిలేషన్షిప్ కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు చూసుకొని మీ ఏవైనా చిన్న చిన్న తగాదాలు వచ్చినా కూడా మళ్ళీ కలిసిపోయేటట్టు ఉండాలి. ఓవర్ఫ్లో అయిపోతుంది మీది, మీ లవ్ బాండింగ్ అనేది ఓవర్ఫ్లో అవుతుందండి. మీరు ఇష్టమైన వ్యక్తినే చేసుకున్నా కూడా మీ పార్ట్నర్ని కొంచెం ఓవర్గా ఎక్కువ లవ్ చేస్తారు, ఎక్కువగా మీ ఇద్దరి మధ్య బాండింగ్ అనేది గట్టిగా దృఢంగా ఉండడానికి కూడా మీరు ప్రయత్నం చేస్తారు. అయితే చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కలిసిపోతూ ఉండాలి. ఓకేనా? థర్డ్ వన్ చూద్దామండి. Okay, the magician. So అన్నీ ఎస్ కార్డ్సే వచ్చినాయండి, అన్నీ ఎస్ కార్డ్సే వచ్చినాయి. The magician వచ్చింది. సో మీకు అంతులేని అబండెన్స్ ఉంటుంది వస్తుందండి. మీకు లైఫ్లో మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది. మీకు ఏది కావాలంటే అది, ఎవ్రీథింగ్ you need. మీకు ఏది కావాలంటే you have everything you need, anything you want. మీకు ఏది కావాలంటే అది మీకు లైఫ్లోకి వస్తుంది. మీరు ఇష్టపడే లైఫే మీకు దక్కుతుందండి. అంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఆ యూనివర్స్ సపోర్ట్ మీకు బాగుంది అని చూపిస్తున్నారు. యూనివర్స్ సపోర్ట్ ఉంది, తర్వాత నేచర్ సపోర్ట్ ఉంది మీకు. చాలా మంచిగా లైఫ్ ఎదుగుతుందండి, గ్రో అవుతారు మీరు. చిన్న చిన్నగా నుంచి చిన్న చిన్నగా ఒక్కొక్క స్టెప్పు ఎక్కుతూ మంచి లైఫ్లో ఒక సెటిల్ అయిపోతారు, మంచిగా టాప్ పొజిషన్లో సెటిల్ అవుతారు. అలాంటి మంచి గ్రోత్ మీ లైఫ్లో మీకు వస్తుంది. చాలా బాగుంటుంది మీ లైఫ్. సో కలర్ఫుల్గా ఫ్రూట్స్, ఫ్లవర్స్ అలాగా అంత అంత హ్యాపీ లైఫ్ అనేది మీకు వస్తుంది. సో మీకు ఏది కావాలంటే అది మీకు అబండెన్స్, అంటే మీరు కోరుకున్నది ఏది ఏదైనా కూడా మీ దగ్గరకు వచ్చేస్తుంది. మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు మీరు. మేనిఫెస్ట్ చేస్తూ ఉండాలండి భగవంతుని ఎప్పుడు. నాకు ఇది వచ్చింది, నా దగ్గరకు వచ్చేసింది, నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను దాన్ని, నేను అంత బాగా ఇప్పుడు నేను దాంట్లో అట్లా పని చేస్తున్నాను, నాకు ఇంత మంచి జాబ్ వచ్చింది, నేను అక్కడ వర్క్ చేస్తున్నాను, లేకపోతే ఇంత బిజినెస్ ఇలా ఉంది, నాది గ్రో అయింది, ఇలా మీకు ఏది కావాలనుకుంటే అది మీరు మనసులో అనుకుంటూ ఉంటే మీకు జరిగిపోతుందండి. మీకు త్వరగా జరుగుతుంది. కొంతమందికి లేట్ అయ్యి లేట్ అవుతాయి కొంతమంది కొంతమందికి పనులన్నీ. మీకు అలా కాకుండా మీరు అనుకున్న కొద్ది కాలంలోనే మీరు అనుకునేవి నెరవేరుతాయండి. అంత మంచి టైము, అంటే అంత మంచి అబండెన్స్ అనేది మీకు వస్తుంది. ఎందుకంటే యూనివర్స్ నేచర్ సపోర్ట్ ఉంది మీకు కాబట్టి మీకు ఎప్పుడు మంచిగానే జరుగుతూ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది మీ దగ్గరికి రాదు. నెగిటివ్ థాట్స్ అనేవి కూడా రానివ్వకుండా మీరు గ్రీనరీనే, గ్రీన్ ఎప్పుడు గ్రీన్గా పచ్చగా ఉండాలి మీ లైఫ్ అని ఎప్పుడు భగవంతుడు కూడా మీకు ఆ పచ్చదనాన్ని ఇస్తూ ఉంటాడు. అంటే మంచి అబండెన్స్ని, మంచి ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని ఇస్తాడు ఆ భగవంతుడు. మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది. ఏదైనా కూడా మీరు అనుకునేది మీకు వస్తుంది. తర్వాత బాటమ్ ఆఫ్ the deck చూద్దాము ఏమొచ్చింది అనేది. ఓకే, టూ ఆఫ్ కప్స్ వచ్చింది చూడండి, టూ ఆఫ్ కప్స్ వచ్చింది. సో ఇక్కడ కూడా మంచిగానే ఉంది మీకు. Yes card, two of cups అంటేనే మంచి బాండింగ్, అంటే డ్యూయాలిటీ. మీరు ఒకరు సింగిల్గా ఉండేవాళ్ళు ఇద్దరు అయ్యే టైము, పార్ట్నర్షిప్, పార్ట్నర్ అనే బిజినెస్లో కూడా పార్ట్నర్షిప్ చేసుకునే టైము. అంటే ఎవరినన్నా కలిసి పార్ట్నర్తో బిజినెస్ అయినా స్టార్ట్ చేస్తారు, లేకపోతే మ్యారేజ్ అయ్యే టైం వస్తుంది, అలా ఉంటుంది. Some people are like the pumpkin to your spice. So అంటే ఏదైనా కూడా మీరు మీ థాట్స్ని షేర్ చేసుకునే టైము, మీ మీ హార్ట్ షేర్ చేసుకునే టైము, మనస్సును ఇచ్చిపుచ్చుకునే టైం, అంటే మన మనస్ఫూర్తిగా ఇష్టపడే వ్యక్తి దొరికే టైం ఇది. సో బాగుంటుందండి మీకు, చాలా మంచి టైము వస్తుంది. ఇక్కడ కూడా చూడండి, నెక్స్ట్ కార్డ్ మళ్ళీ చూస్తే సెలబ్రేషన్, త్రీ ఆఫ్ కప్స్, అన్ని కప్సే వచ్చినాయండి. సో మీ బాండింగ్ అనేది చాలా మంచి బాండింగ్ అండి. సెలబ్రేషన్ చేసుకుంటారు, చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు, పార్టీ చేసుకుంటారు. సో ఏదైనా మీ ఇంట్లో ఫంక్షన్ కానీ అలాంటివి జరుగుతుంది, సక్సెస్ అవుతారు, విన్ అవుతారు. మీరు విన్ అయ్యే టైం ఇది.
with your. So మీరు ఏదైనా మంచిగా సెలబ్రేట్ చేసుకునే టైం అనేది వస్తూ ఉంది. హ్యాపీనెస్ మీ దగ్గరకు వస్తూ ఉందండి. హ్యాపీనెస్ ఉంటుంది, ఆనందకరమైన జీవితము మీ దగ్గరికి వస్తూ ఉంది. హ్యాపీనెస్ వస్తుంది అంటే మీరు అనుకోండి, మనసులో ఏదనుకున్నా కూడా ఎస్ కార్డ్సే వచ్చినాయి, అన్నీ ఎస్ కార్డ్స్ వచ్చినాయి, ఒక్కటి కూడా నో కార్డ్ లేదు, అన్నీ ఎస్ కార్డ్స్ వచ్చినాయి. అందుకనేసి సో ఇవంతా కూడా ఎస్ కార్డ్సే కాబట్టి మీకు లైఫ్లో హ్యాపీనెస్ మీకు రాబోతోంది అని ఇదొక ముందుగానే సూచన అండి. ఇది మంచిగా లైఫ్లో మంచి టైం వస్తుంది మీకు అని ఇది మీకు ఒక ముందుగానే ఒక ఇండికేషన్ ఇండికేషన్ ఇస్తూ ఉంది, మంచి టైం వస్తుంది మీకు అని యూనివర్స్ నుంచి. తర్వాత ఆ నేచరు, ఆ Divine Message ఇది. ఈ Divine Message ఏంటి అంటే మీకు మంచి టైం వస్తుంది, మంచి కాలం వస్తుంది, మంచి బాండింగ్ ఏర్పడబోతుంది, హ్యాపీ లైఫ్ రాబోతుంది అని మీకు వస్తుంది. సో ఇక్కడ అన్నీ కూడా చాలా హ్యాపీనెస్ టైము చూపిస్తోంది, ఓకేనా. అలాగే విజ్డమ్ మీకు ఏమి విజ్డమ్ నుంచి ఏం మెసేజ్ వచ్చింది అనేది చూద్దాము. విజ్డమ్ మీకు ఏం మెసేజ్ ఇస్తుంది ఒక కార్డ్ చూద్దామండి. ఇప్పుడు అన్ని కార్డ్స్ ఎస్ కార్డ్స్ వచ్చినాయి అంటే మీ మనసులో ఉండే కోరికలు నెరవేరిపో నెరవేరిపోతాయి, అలాగే ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. అలాగే మీరు అనుకోండి భగవంతుడు కూడా మీకు హెల్ప్ చేస్తున్నాడు, మీ మీరు ఇష్టపడే భగవంతుడు కూడా. సో భగవంతునికి ఎప్పుడు మీరు గ్రా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ ఉండండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. అలాగే క్షమించమని కూడా ఏమైనా తెలియక చేసిన తప్పులని క్షమించమని కూడా చెప్తూ ఉండండి. Universe gratitude, gratitude, gratitude. అలాగే ఏవైనా నేను తెలియక చేసిన తప్పుల్ని క్షమించు, forgive me, please forgive me, I love you, thank you అని చెప్తూ ఉండాలి. ఓకే, ఇది వచ్చింది యూనివర్స్ పంపించింది ఏంటి అనేది. యాంగ్ చూడండి, ఇక్కడ నెంబర్ వన్ కార్డ్ యాంగ్ అని వచ్చింది. అంటే మీ పర్సన్ మీకు మీ పర్సన్ మీకు చేరువలోనే ఉన్నారండి. మీ మీ పర్సన్ మీకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. సో మీరు ఇక్కడ చూస్తే గ్లో స్టార్స్ అన్నీ ఉన్నాయంటే మీకు మీ లైఫ్కి మంచి గ్లో వచ్చే పర్సన్, గ్లో ఇచ్చే పర్సన్, మిమ్మల్ని బాగా చూసుకునే పర్సన్, మీకు మీ మీకు సపోర్ట్గా నిలబడే పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీ లైఫ్ చాలా గ్లోగా నిలబడుతుంది. యాంగ్ అనేది వచ్చిందంటే మీరు ఒకవేళ లేడీస్ అయితే మీ మీ పర్సన్ అనేవాళ్ళు వస్తారు. సో యాంగ్ ఎనర్జీ అంటే మ్యాస్కులైన్ ఎనర్జీ అనేది మీ లైఫ్లోకి వస్తారు. మంచి మంచి పర్సన్ అనేవాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. మిమ్మల్ని చాలా సపోర్ట్గా ఉంటారు, మిమ్మల్ని చాలా ఇష్టపడే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. సో బాగుంటుంది మీ లైఫ్ అంతా కూడా, చాలా హ్యాపీ లైఫ్ వస్తుంది అని. ఇదండి ఈరోజు రీడింగు. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ డబల్ సిక్స్ అండి, సిక్స్ సిక్స్ డబల్ సిక్స్ అని క్లెయిమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.